రైట్, ప్రస్తుతం మనం ఇప్పుడు praja darbar మాజీ ప్రగతి భవన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ కొంతమంది వాళ్ళ సమస్యలు వినియోగించుకోవడానికి వచ్చారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. రైట్, మీ పేరేంటండి?
నా పేరు సంపత్ అండి. మాది సిద్దిపేట నుంచి వచ్చినామండి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఎట్లా ఉంది ఇప్పుడు లోపలికి వెళ్ళారా మీరు?
వెళ్ళామండి.
ఓకే, ఇక్కడ పోలీసులు రిసీవ్ చేసుకోవడం కానీ లోపల మీ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటప్పుడు ఎట్లా ఉంది రిసీవింగ్? మంచిగా ఉందా?
మంచిగా ఉంది మేడం, ఎవరు మమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టలేదు. మేము పోయినాం. అసలు ప్రగతి భవన్ ఎట్లా ఉన్నదని పేపర్లలో టీవీలలో చూడడం కానీ ప్రత్యక్షంగా చూడడం అనేది ఒక కొత్త అనుభూతిని ఇచ్చింది, బాగున్నది. తర్వాత మా సమస్యను చెప్పుకోవడానికి మేము పోయినాం. పోతే మా సమస్య వాళ్ళు మేము ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని స్వీకరించడం జరిగింది. ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ సమస్య అంటే ఏంటిదంటే, మేము విఆర్ఏలేమండి. మేము మా తండ్రులు తాతలు చేసినటువంటి విఆర్ఏ వారసత్వ ఉద్యోగాల కొరకు మేము వచ్చినామండి. గత ప్రభుత్వాలు ఏం చేసినాయంటే విఆర్ఏలను ఏదో పే స్కేల్ ఇస్తామని ప్రమోషన్ ఇస్తామని తీసుకొని పేస్కి కొంతమంది చదువుకున్నటువంటి వాళ్ళకు వాళ్ళ వాళ్ళ అర్హతను బట్టి ఇచ్చిర్రు. కానీ అందులో మేము చనిపోయినటువంటి మా తండ్రుల యొక్క పోస్టులు మాకు ఇవ్వలేదు. అందుకొరే కలుద్దామని ఇక్కడికి వచ్చినాం. మేము కలిసినాం. మేము మా విఆర్ఏలో అణగారిన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళం చాలా ఉన్నాం. మేము గౌరవ వేతనంతో మా తాతలు ముత్తాతలు మా తండ్రులు ఏ గౌరవ వేతనంతో మేము జీవనాన్ని కొనసాగిస్తున్నాం. అదే ఆ ఫలాలు ఇప్పుడు మేము చదువుకున్నటువంటి పిల్లలం అందుకుందామని వచ్చేసరికి మాకు ఈ అందకుండా చేసిర్రు. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి congress గవర్నమెంట్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు ఏం చెప్పారంటే, మేము తెలంగాణ మా గవర్నమెంట్ congress గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏది ధరణి అనేటువంటి దాన్ని తీసి బంగాళాఖాతంలో కలిపేసి మేము విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను తీసుకొస్తాం. విఆర్ఓ విఆర్ఏలకు అందరికీ మన పూర్వవైభవం తీసుకొస్తాం. అదే చనిపోయినటువంటి విఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇస్తాం. వాళ్ళు ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి ఏదో చిన్న చితక ఏదో రూపాయి ఆటనకు చేసుకుని వచ్చి ఇప్పుడు ఏదో గౌరవ వేతనం 10,000తోటి బతుకుతున్నారు. మేము వచ్చిన తర్వాత వాళ్ళని కడుపులు పెట్టి చూసి వాళ్ళకి మంచి సాలరీస్ ఇచ్చి వాళ్ళతో వాళ్ళ యొక్క సేవలు వినియోగించుకున్నామని చెప్పారు. ఆశతో మేము ఇక్కడికి నిన్న సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత న్యూస్లో వచ్చినటువంటి praja darbar ఈ ప్రజా అది వేదిక దగ్గర ఉంటుందని తెలిసి ఇక్కడికి వచ్చినాం. మా సమస్యను వించుకుంటాం. మాకు కూడా ఏమనిపించింది, కంపల్సరీ మాకు వస్తుందని అనిపించింది. సో ఇక్కడ ఉన్నటువంటి సీతక్క గారు మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాకు ఈ హామీ ఇచ్చింది. కంపల్సరీ మీకు ఇస్తాము, మీ కడుపున మాట్లాడింది, 2 నిమిషాలు మాట్లాడింది.
కలిసిరా, మాట్లాడిందా సీతక్క?
మేము ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పింది. ఎందుకంటే ఆమె కింది నుంచి వచ్చింది, మా సమస్యలు మాకు బాగా తెలుసు. కాబట్టి ఆమె మా సమస్యలను సీఎం దృష్టికి, క్యాబినెట్ దృష్టికి తీసుకొచ్చి మా సమస్యలు సాల్వ్ చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నామండి.
బెడ్రూమ్ గురించి అప్లికేషన్ పెట్టుకోవడానికి వచ్చాం.
లోపలికి పోయినావా?
ఫస్ట్ సక్సెస్ ఇదే కదా, మన సామాన్యుల ప్రజలకి ఎంట్రీ ఇవ్వడమే congress ప్రభుత్వం ఫస్ట్ సక్సెస్, ఫస్ట్ స్టెప్ అని చెప్పుకోవచ్చు.
మంచిగా చెప్పినావు పాపం, ఫస్ట్ రోజే కదా టైం.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత ఉంటది అనేసి. ఒకవేళ వచ్చినా కూడా అందరితో పాటు అప్లికేషన్ తీసి పక్కన పడేసుకుంటారు. ఇప్పుడు జరుగుతుంది అంత అదే కదా, అప్లికేషన్ ఫామ్స్ ఇవ్వడం అనడం, తీసుకెళ్ళి మళ్ళీ చెత్త బుట్టలు పడడం, బయట ఎక్కడెక్కడో జిహెచ్ఎంసీలో అందరు చూస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడ అలా జరగలేదు. స్టాఫ్ని ఎక్కువ పెట్టిరు. మనకు రాయని వాళ్ళు కూడా ఇక్కడ చాలా మంది వస్తారు, అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా ఉంటారు. వాళ్ళకు కూడా రాయడానికి కూడా మళ్ళీ కొంతమంది స్టాఫ్ ఉన్నారు. వాళ్ళు రాసి ఇవ్వడం, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, అది ఎలాంటి ఇబ్బంది జరగలేదు. వచ్చింది ఫస్ట్ టైం కూర్చున్న కాడికి వాటర్ బాటిల్స్ తెచ్చిచ్చారు.
మంచినీళ్ళు అవన్నీ ఉన్నాయా?
ఇంకా అంతకంటే ఏం కావాలి మేడం. మంచి ఏసీలో కూర్చోబెట్టరు, లైన్ వేసి వెళ్ళిరు, పోలీసు సిబ్బంది కూడా బాగుంది, అన్ని ఫెసిలిటీస్ మంచిగా పెట్టారు. ఇంతమందికి అసలు ఎంత రష్ ఉంటుంది, ఎంత గందరగోళంగా ఉంటుందో భయపడకుండా వచ్చినా 10 గంటలకి అంటే ఈ టైం వరకు కూడా ఇంకా అప్లికేషన్స్ తీసుకుంటూనే ఉన్నారు. ఇది చాలదా మనకి? నేను పుట్టి పెరిగింది LB Nagar.
అంటే revanth reddy లేడు, పొద్దున కాసేపు ఉండి వెళ్ళిపోయిండు, మరి మేము ఎట్లా ఎవరికి చెప్పుకోవాలని అంటున్నారు కదా.
ఆల్రెడీ ఒక స్టాఫ్ను పెట్టారు కదండి, ఆయన సీఎం కదా, ఎన్నో ఉంటాయి కదా, ఎన్నో పనులు ఉంటాయి. ఇప్పుడు చాలా పనులు ఆయన పెండింగ్ లో ఉన్నాయి కదా, అన్ని క్లియర్ చేయాలి కదా. ఆయన టైం అంతా ఇక్కడే కేటాయిస్తే మళ్ళీ మిగతా టైం అంతా ఎవరు చూసుకుంటారు, అది కూడా చూసుకోవాలి కదా. మేము పుట్టి పెరిగింది మొత్తం ఎల్బీ నగర్లోనే, నా స్టడీ క్వాలిఫికేషన్ మొత్తం అక్కడే. 2016లో అప్లై చేసిన డబుల్ బెడ్రూమ్కి, మొన్న 2023 అంటే 7 ఇయర్స్ తర్వాత సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్క సామాన్యుని కల, అది నెరవేరుతుంది కదా అని చాలా సంతోషంతో నా 2 టైమ్స్ నా కాల్ వచ్చింది. ఫస్ట్ టైం కాల్కి, సెకండ్ టైం కాల్కి 6 నెలల గ్యాప్ ఉంది. మళ్ళీ వచ్చింది, అన్ని వెరిఫికేషన్స్ అన్ని బాగున్నాయి అన్ని అన్నారు. లాస్ట్ మూమెంట్లో నీది కాన్స్టిట్యున్సీ వచ్చేసి ఎల్బీ నగర్, ఇక్కడ నియోజకవర్గం కాదు కదా, నా మహేశ్వర్ కాన్స్టిట్యున్సీ రిజెక్ట్ చేసిరు. లాస్ట్ మూమెంట్లో రిజెక్ట్ అవుతే ఎంత బాధ అనిపిస్తుంది. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళా ఉన్నారు, అక్కడికి వెళ్ళినా, ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా లోపలికి ఎంట్రీ లేదు. ఫస్ట్ అటెండర్లే బయటికి గెంటేస్తారు. లేదు లేదు సార్ వాళ్ళు లేరు, వెళ్ళిపోండి సార్ మిమ్మల్ని కలవరు, బిజీ అంటే. మరి కేటీఆర్ సారే కానీ ఎవరైనా కూడా ఓట్లేసి గెలిపించేది ఎవరు? మేమే కదా. మరి మాతో మాట్లాడకపోతే ఇంకెవరితో మాట్లాడతారు మీరు? కేటీఆర్ సారు కలెక్టర్కే పర్మిషన్ ఇయ్యరు, మీరెంత అన్నారు. మరి మేమెంత అన్నప్పుడు ఇప్పుడు ఏమైందో చూసిరు కదా.